పది ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి ఇస్తారా, రెండు రెండు ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకి ఇస్తారు ఇందిరమ్మ ఇల్లు అంటే? ఇందిరమ్మ కమిటీలలో కమిటీలు ఉన్న వాళ్ళే అన్నదమ్ములకు పెట్టుకుంటారు, వాళ్ళకి పెట్టుకుంటారు. ఒక్కొక్కరి పది ఎకరాల భూమి ఉంటుంది, రెండు రెండు ట్రాక్టర్లు ఉంటాయి, ఆ ఆర్థికంగా బలపడి ఉంటాడు. వాళ్ళేమో ఇందిరమ్మ ఇళ్లలో వాళ్ళ పేర్లను అయితే కేటాయిస్తాడు. ఇది చూద్దాం. ఇగో ఇందిరమ్మ ఇల్లు పేదలకు ఏడ దక్కుతానే అని చెప్పేసి కోమటిరెడ్డి వాస్తవం ప్రజల పక్షాన మాట్లాడుతా ఉన్నాడు. ప్రజల పక్షాన మాట్లాడడానికి నాయకులు అవసరం, దాన్ని చూడాల్సిన అవసరం ఉన్నది. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం నిబంధనలు అడ్డంకి ఇంటి మొత్తాన్ని ఏడున్నర లక్షల రూపాయలకు పెంచాల్సిన అవసరం. ఎందుకంటే ఈరోజు లేబర్ కాస్ట్ పెరిగింది, ఆ మెటీరియల్ కాస్ట్ పెరిగింది, అన్ని కాస్టులు పెరిగినాయి. ఐదున్నర లక్షల రూ ఐదు లక్షల రూపాయలలో ఇల్లు నిర్మాణం చేయడానికి సాధ్యపడతలేదు. ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వాలు ఇల్లు మంజూరు చేస్తే ఇల్లు మంజూరు చేస్తే బేస్మెంట్ పునాది తీసుకుంటే సిమెంట్ బస్తాలో కొంచెం బిల్లో ఇస్తే వాళ్ళు ఆర్థికంగా కొంచెం అప్పో సప్పో చేసుకొని దానికి తోడు చేసుకొని ఇల్లు పునాదులు లేపుకునే సందర్భం ఉండే. కానీ ఈసారి ఖచ్చితంగా నువ్వు ఆ బేస్మెంట్ లేపితే గింత, ఇది లేపినాక గింత, ఇది లేపినాక గింత అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళైతే ఇబ్బందులకు గురవుతాండ్రు కాబట్టి ఆలోచించాలని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది ఇది ఒకసారి చూద్దాం. నిజమైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు అందరం లేదని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇందుకు ప్రభుత్వ నిబంధనలే అడ్డంకిగా ఉన్నట్లు పేర్కొన్న చిన్న చిన్న కారణాలతో పేదల ఇల్లు పథకానికి దూరమై దూరమైనట్లు చెప్పారు. బుధవారం నల్లగొండ జిల్లా మునుగోడులో తన క్యాంపు కార్యాలయంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రాసెసింగ్ తో పాటు రేషన్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల పథకం నిబంధనలకు కొంత ఇబ్బందికరంగా ఉన్నట్లు ఆయన చెప్పిండు. ఐదు లక్షలు సరిపోతలేదు, ఏడు లక్ష ఏడున్నర లక్షల వరకు దీన్ని పెంచాల్సిన అవసరం ఉంటది. వాస్తవానికి ఏంటంటే నిరుపేదలకైతే ఇది అందుతూనే లేదు అని చెప్పి చెప్తాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అన్న. మరి ప్రజలు ఆలోచన చేయాలి. ఇందిరమ్మ కమిటీలు చూడండి, ఊళ్ళలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయండి. ఖచ్చితంగా పేదలంటే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆర్థికంగా ధనవంతులకే ఇందిరమ్మ ఇల్లు ఎక్కువ మందికి వస్తా ఉన్నాయి. అది చూడండి, పది ఎకరాలు ఉన్న వాళ్ళకి వస్తాయి, ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళకి వస్తాయి, రెండు రెండు ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకి వస్తా ఉన్నది. మరి ఇది అంతర్యం ఏంటిదో ఆ ఇందిరమ్మ కమిటీలు చెప్తారా, స్థానిక నాయకులు చెప్తారో ఆలోచన చేయాలి. ఇంకో అడ్డంకి, ఎందుకంటే ఆ ప్రభుత్వం ఏం చెప్తాంది, ఇల్లు మంజూరు చేసుకోమంటే ఇందిరమ్మ ఇండ్లకు రోజుకో నిబంధనలు ఉన్నాయని చెప్పేసి ఇదే నమస్తే తెలంగాణ పేపర్లో అదే వార్తకి ఇచ్చి అదొకసారి చూసుకుందాం. ఇందిరమ్మ ఇండ్ల నిబంధనలు ఏమున్నాయటంటే లబ్ధిదారులతో ఆఫీసర్ల చెలగాటం, నిర్మాణానికి కనీసం ఆరు వందల చదరపు అడుగుల ఉండాలంటున్న సిబ్బంది, రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం గరిష్ట పరిమితి ప్రకారం ఆరు వందల యాభై చదరపు అడుగులు, పిఎంఆర్వై నిబంధనల ప్రకారం కార్పొరేట్ కార్పెట్ ఏరియా మూడు వందల చదరపు మీటర్లు. ఇప్పటికే ఇరవై వేల ఇండ్లు రద్దు, కోర్టుకు వెళ్తామంటున్న లబ్ధిదారులు అని చెప్పేసి ఈ నమస్తే తెలంగాణలో ఇచ్చిర్రు. వార్త ఒకసారి చూసుకుందాం. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో రోజుకో నిబంధన అమలు చేస్తా ఉన్నారు. అయితే నిర్మాణ వైశాల్యం బిల్డప్ ఏరియా మొత్తం గరిష్టంగా ఆరు వందల యాభై అడుగుల ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం నిబంధన చెప్తుండగా అంతకన్నా తక్కువ వైశాల్యంలో ఉంటే నిబంధనలు మంజూరు చేసేది లేదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. మంజూరు పత్రాలు ఇచ్చినప్పుడు అవేమి పట్టించుకోకుండా నిర్మాణాలు ప్రారంభించాలని చెప్పిన అధికారులు ఇప్పుడు నిర్మాణ పనులు మొదలుపెట్టిన ఇళ్లను రద్దు చేస్తున్నారంటూ రాష్ట్రంలో దాదాపు ఇరవై వేల మంది ఇళ్లను రద్దు చేస్తామని ఇంటిని కూల్చుకొని నిర్మాణం మొదలు పెట్టగానే నిబంధనలు అనుగుణంగా లేవని చెప్పుతున్నారు లబ్ధిదారులు లబోదిబం అంటారు. వాస్తవానికి ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు మంజూరైంది, పదేళ్ల కాలంలో ఇల్లు మంజూరు కాలేదు. మంజూరు కాబట్టి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యంగా హడావుడిగా వీళ్ళు పాపం ఏదైనా ఇల్లు వచ్చింది కదా మళ్ళీ వస్తుందో పోద్దని చెప్పేసి నిర్మాణం చేస్తాడు, కొంచెం అటు ఇటు పెరిగిందని, ఇక మీరు పెరిగింది మీకు ఇచ్చేది లేదు, మళ్ళీ దాన్ని కూల్ చేసుకొని మళ్ళీ చేయాలని చెప్పేసి అంటే ఎక్కడ పోతారు పేదోడంతా, ఎక్కడ పోతారు? ఇది ఇబ్బందులు ఇబ్బందులు అయ్యే సందర్భాలే కదా, ఇది దాన్ని ఆలోచించాలని చెప్పి చెప్తారు. నిర్మాణం మొదలు పెట్టాక రద్దు చేస్తారా? రంగారెడ్డి జిల్లా అమనగల్ మున్సిపాలిటీ అమన్గల్ మున్సిపాలిటీ పన్నెండో వార్డులో వినాయకరావు అనే వ్యక్తికి ఇందిరమ్మ ఇల్లు మంజూరైంది. అధికారులు క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి చేసి ఆయనకున్న యాభై ఆరు గజాల్లో ఇల్లు నిర్మాణానికి అనుమతించారు. దీంతో ఆయన తన పెంకుటిల్లును కూల్చుకొని అక్కడే ఉండే ఇంటి నిర్మాణం చేపట్టి నిబంధనల ప్రకారంగా రెండు గదులు, వంటగది, ఒక టాయిలెట్ నిర్మించే విధంగా ప్లానింగ్ చేసుకొని పునాదుల వరకు నిర్మించుకున్నాడు. ఫోటో తీసుకొని మొదటి విడత బిల్లుని లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాల్సిన అధికారులు అది చేయకుండా ఇంటి బిల్డప్ ఏరియా ఆరు వందల ఎఫ్ఎఫ్టి లేదని పేర్కొంటూ బిల్లు చెల్లించేందుకు నిరాకరించే దాదాపు రెండు నెలలుగా లబ్ధిదారుడు స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ను కలిసిన బాధ చెప్పుకున్న ఫలితం లేకుండా పోతుందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తానని చెప్పేసి అంటారు. మరి ఇదో పేపర్లలో ఇది ఇస్తా ఉన్నారు, మరి ఎందుకు వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తారో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. ఇంకోటి, తనకున్న యాభై ఆరు గజాలలో సెట్ బ్యాక్ వదలకుండా ఇల్లు నిర్మిస్తే సుమారు ఐదు వందల అదనపు అడుగుల వరకు నిర్మాణం చేసుకునే అవకాశం ఉన్నది. సదరు లబ్ధిదారునికి మూడు వైపులా ఒక్కొక్క అడుగు చొప్పున సెట్ బ్యాక్ వదిలి నిర్మించడంతో బిల్డప్ ఏరియా తగ్గిపోతుంది. నిర్మాణ నిబంధనలకు అనుగుణంగా లేకుంటే పై అంతస్తు నిర్మించుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు చెప్తున్నాడు. ఎటువంటి ఘటనలు రాష్ట్రంలో కోకొల్లలుగా ఉన్నాయని చెప్పేసి అంటారు. కార్పెట్ ఏరియా కనీసం ముప్పై చదరపు అడుగు మీటర్లు ఉంటే చాలు. పిఎంఈవై నిబంధనలు పిఎంఈవై ఈ విధంగా చెప్తా ఉంటది. ఏంటిది ఇది? కార్పెట్ ఏరియా గోడలు, బాల్కనీలు మినహా కనీసం ముప్పై నుంచి నలభై చదరపు మీటర్ల వరకు ఉండాలి. దీని ప్రకారం మూడు వందల ఇరవై రెండు చదరపు అడుగుల నుంచి నాలుగు వందల ఎనభై చదరపు అడుగుల వరకు నిర్మించుకునే వెసులుబాటు ఉన్నది. స్థలం తక్కువగా ఉంటే పై అంతస్తులో ఒక గది నిర్మించుకునే అవకాశం ఉన్నది. పై అంతస్తు నిర్మించుకునే నిబంధన ప్రకారం నిబంధన ఎక్కడ లేదు.
నిర్మించుకోవద్దని, పై అంతస్తు నిర్మించుకోవద్దనేది ఎక్కడ నిబంధన అయితే లేదు. అయినా అధికారులు మొండికేస్తున్నందుకు లబ్ధిదారులు నానా ఇబ్బందులు. ఆరు వందల యాభై చదరపు అడుగుల వరకు నిర్మించుకునేందుకు వెసులుబాటు కల్పించింది. స్థలం తక్కువగా ఉన్నవారు పై అంతస్తు నిర్మించుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇందిరమ్మ ఇల్లు ఎందుకు ఇచ్చినట్టు, వీళ్ళ బాధలేంది, వీళ్ళ కథలేంది చూడాల్సిన అవసరం ఉన్నది. నిజమైన పేదోళ్ళకేమో ఇస్తలేరు, కట్టుకుంటే ఏ ఇబ్బందులు. మరి ఇందిరమ్మ ఇల్లు అది ఏమైతుంది, ఏం పోతుందో ఆలోచన చేసుకోవాలి ప్రజలంతా అని చెప్పేసి ఒకసారి తెలియజేస్తాను. ఇంకోటి, అర్ధరాత్రి విధ్వంసమా? సుస్థిర అభివృద్ధి అంటే బుల్డోజర్తో కూల్చడం కాదు. కంచె ఖర్చు భూమి భూములలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు, తదుపరి విచారణ పదమూడు వాయిదా అని చెప్పేసి అంటారు. ఎందుకంటే అభివృద్ధి చేయాలంటే నువ్వు రాత్రి రాత్రి అడవులను పెంచాల్సిన అవసరం, అడవులను కూల్చాల్సిన పరిస్థితి ఏందే, రాత్రి రాత్రి నువ్వు పోయి బుల్డోజర్లను పెట్టి కూలగొడతావా అని చెప్పేసి హైకోర్టు వాళ్ళ కోర్టు వాళ్ళకు ఆ వ్యాఖ్యలు చేసింది, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అర్ధరాత్రి తొమ్మిది ముప్పై నలభై బుల్డోజర్లను పెట్టి అడవుల్లో చెట్లను నరికి నరికేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అభివృద్ధి కోసం అడవులను నరకడం సమంజసం కాదు. అడవులకు రక్షించాల్సింది రక్షించాలా లేదా మీ అభిప్రాయాలను జైలుకు పంపాలనే దానిపైన నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి ఆ జస్టిస్ గవాయ్ చెప్తా, మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చెప్తా ఉన్నారు. రాత్రి రాత్రి బుల్డోజర్ వారంతో అడవి భూమిని ధ్వంసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అడవి భూముల్ని కాపాడాల్సింది ప్రభుత్వం. అప్పటికప్పుడు రాత్రి రాత్రి కూలాల్సిన పని ఉంటుంది. దొంగల అమ్మనేమన్నా కాదు కదా, ప్రభుత్వంలో నడిపించే వ్యక్తులం కదా, ఎట్లా కూలుస్తారే అని చెప్పేసి ఆ మాటలు చెప్తా ఉన్నారు. ఇక ఏదేమైనా ప్రజలు అయితే ఆలోచన చేయాలి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరు వివిధ పార్టీలో ఉన్న నాయకులంతా మా బీసీ వాదం అని చేతులెత్తే నాయకులంతా మన బీసీ వాదాన్ని గెలిపిస్తారా, మేము ఈ పార్టీల నాయకులను గెలిపిస్తారో? ఎస్సీ నాయకులంతా మేము ఎస్సీ నాయకులు అని చెప్పే నాయకులు మేము ఎస్సీ నాయకులను గెలిపిస్తారా, మేము ఈ పార్టీల నాయకులను గెలిపిస్తారా? ఎస్సీ నాయకులు అని ఇట్లా పెట్టుకునే నాయకులంతా మీ ఎస్సీ సామాజిక వర్గాలను గెలిపిస్తారా, మేము మీ పార్టీల నాయకులను గెలిపిస్తారో చూడాలని చెప్పేసి TRnijam నుంచి అందరినీ మీకైతే సూటిగా ప్రశ్నలు చేస్తాను. ఇది ఈ రోజు వార్త.